చెప్పేది కావాల కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి చూశారా అధ్యక్ష ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరికీ కేసులు పెట్టారు బయట రాకూడదు అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితున్న ఈ అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను